నమస్తే, welcome to #U. నేను అనుష. దేశంలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనే దానిపైన India Today C Voter Mood of the Nation survey నిర్వహించిన సర్వేలో ఆసక్తికర ఫలితాలు వెలువడ్డాయి. ఇప్పటికిప్పుడు భారత్లో లోక్సభ ఎన్నికలు జరిగితే బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధిస్తుందని సర్వేలో తేలింది. ఎన్డీఏ కూటమి 343 సీట్లు సాధించే అవకాశం ఉందని సర్వే ఫలితాల ద్వారా స్పష్టమైంది. కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటుకు కావలసిన సాధారణ మెజార్టీ 272 సీట్లని బీజేపీ సునాయాసంగా సాధిస్తుందని India Today C Voter Mood of the Nation opinion poll అంచనా వేసింది. ఇక 2024 లోక్సభ ఎన్నికల్లో 232 సీట్లు సాధించిన Congress నేతృత్వంలోని ఇండియా కూటమి ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే 188 స్థానాలకు పడిపోతుందని సర్వేలో తేలింది. తాజా సర్వేలో పార్టీల పరంగా చూస్తే బీజేపీ 281 సీట్లు, Congress 78 స్థానాలు దక్కించుకుంటాయని స్పష్టమైంది. 2024లో లోక్సభ ఎన్నికల్లో బీజేపీ 240 సీట్లు గెలవగా Congress 99 స్థానాల్లో విజయం సాధించింది. ఇదే ఇప్పుడు ఎన్నికలు జరిగితే బీజేపీ 240 సీట్లను కాస్త 281 స్థానాలకు పెంచుకుంటుంది. Congress 99 సీట్ల నుంచి 78కి పడిపోతుందని సర్వే ఫలితాల్లో బహిర్గతమైంది. India Today C Voter Mood of the Nation ఈ పోల్ను 2025 జనవరి 2 నుంచి 2025 ఫిబ్రవరి 9 మధ్య నిర్వహించింది. దేశవ్యాప్తంగా అన్ని లోక్సభ నియోజకవర్గాల్లో 1,25,123 మంది ఓటర్ల అభిప్రాయాలను సేకరించి నివేదిక రూపొందించినట్లు ఇండియా టుడే స్పష్టం చేసింది. కాగా 2024 లోక్సభ ఎన్నికల్లో is bar చార్ సౌ పార్ 400 సీట్లు నినాదంతో బీజేపీ బరిలోకి దిగింది. కానీ బీజేపీకి ఓటర్ల ఊహించని షాక్ ఇచ్చారు. కాషాయ పార్టీని కేవలం 240 స్థానాలకే పరిమితం చేశాయి. దీంతో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే ఎన్డీఏ కూటమిలోని మిత్రపక్షాల మద్దతు బీజేపీకి అనివార్యమైంది. ఈ క్రమంలోనే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలైన టీడీపీ, జేడీయూ మద్దతుతో బీజేపీకి కేంద్రంలో వరుసగా మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. లోక్సభ ఎన్నికల తర్వాత నుంచి బీజేపీ క్రమంగా తమ బలం పెంచుకుంటూ పోయింది. మహారాష్ట్ర, హర్యానా, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్య విజయాలు సాధించి కేంద్రంలో సీటును మరింత స్ట్రాంగ్ చేసుకుంది. 2024 లోక్సభ ఎన్నికల్లో కాస్త పుంజుకున్న Congress క్రమంగా డౌన్ఫాల్ అవుతుందని సర్వేలో తేలింది. ఇందుకు కారణం Congress పార్టీ సొంత వైఖరినేనని సర్వేలో ఓటర్ల అభిప్రాయం వ్యక్తం చేశారు. దేశంలో బీజేపీ నాయకత్వంలో మూడవసారి ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం పాలనకు 8 నెలలు నిండాయి. ఇదే సమయంలో పలు రాష్ట్రాల ఎన్నికలు జరిగితే అందులో మెజారిటీ సీట్స్ బీజేపీ గెలుచుకుంది. తాజాగా ఢిల్లీ విజయంతో బీజేపీ గెలుపు గుర్రం హద్దులు లేని వేగంతో ప్రయాణిస్తుంది. రానున్న బీహార్ కానీ యూపీ, పశ్చిమ బెంగాల్ కానీ ఇదే తీరున చరిత్ర సృష్టించాలని బీజేపీ ఉవ్విళ్లూరుతుంది. ఈ నేపథ్యంలో India Today C over mood of the nation నిర్వహించిన పోల్ చూస్తే బీజేపీకే షాక్ తినేలా ఫలితాలు వచ్చాయి. ఏ మెజారిటీ అయితే లేకుండా టీడీపీ, జేడీయూ అన్న రెండు ఊతకర్రల మీద ఆధారపడి బీజేపీ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని నడుపుతుందో ఆ బీజేపీకి కరువు తీరా పూర్తి మెజారిటీని ఇప్పుడు ఇచ్చేందుకు దేశ ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఈ సర్వే నివేదిక చెబుతుంది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కనుక బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏకు 300 పైచిలుకు ఎంపీ సీట్లు దక్కుతాయని India Today C over mood of the nation poll తెలియజేసింది. బీజేపీకి సొంతంగా 281 సీట్లు లభిస్తాయని చెప్పింది. అంటే 2024 ఎన్నికల్లో 240 దగ్గర ఆగిపోయిన బీజేపీ మరో 41 సీట్లను కేవలం ఈ 8 నెలల్లో పెంచుకుందన్న మాట. ఇదే ఎన్డీఏ మిత్రులతో కలిస్తే 343 సీట్లు దక్కుతాయి. ప్రస్తుతం ఎన్డీఏలకు లోక్సభలో 293 సీట్లు మాత్రమే ఉన్నాయి. అంటే మరో 50 సీట్లు అదనంగా వస్తాయని ఈ పోల్ సర్వే తేల్చింది. అంతేకాకుండా ఎన్డీఏ ఓట్ షేర్ 2024 కంటే మరో 3% పెరిగితే 47% వస్తుందని పేర్కొంది. ఇండియా కూటమికి 1% ఓటు షేర్ తగ్గి సీట్లు కూడా 2024లో వచ్చిన 232 సీట్ల నుంచి 188కి పడిపోతుందని సర్వే వెల్లడించింది. Congress కి 2024లో 99 సీట్లు సొంతంగా వచ్చాయి. అవి కూడా ఏకంగా 78కి పడిపోతాయని చెప్పింది. జనవరి 2 నుంచి ఫిబ్రవరి 9 మధ్యలో జరిగిన ఈ పోల్ సర్వేలో దేశవ్యాప్తంగా వివిధ కేటగిరీలకు చెందిన ఓటర్లు 1,23,123 మంది పాల్గొని తమ అభిప్రాయాలను ఈ విధంగా వెల్లడించారు. దేశంలో కమలం హవా నానాటికి పెరుగుతుందని, ఇండియా కూటమి సహా Congress గాలి తగ్గుతుందని ఈ లేటెస్ట్ పోల్ సర్వే వ్యక్తం చేయడంతో రాజకీయంగా ఇది చర్చకు తావిస్తుంది. బీజేపీకి 3 ఛాన్సులే కాదు, మరిన్ని ఛాన్సులు దేశ ప్రజలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని ఈ సర్వే చెబుతుంటే జమిలీ ఎన్నికలకు కమలనాథులు సిద్ధం కాకుండా ఉంటారా అన్నదే చర్చగా ఉంది. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. For more videos please watch #U.